హలో అందరికీ, మా అన్నయ్య స్వామిమాల వేసుకున్నారని చెప్పి మేమందరం హైదరాబాద్ వచ్చామని చెప్పాం కదా. ఈ రోజు అయితే మా ఇంట్లో పడి పూజ పెట్టించుకున్నాము. ఇక్కడ మా అన్నయ్య స్వామి వాళ్ళు అయ్యప్ప స్వామి ఫొటోస్ అవి పెట్టి పడిని మొత్తం డెకరేట్ చేస్తున్నారు. మేమైతే కింద పూజ దగ్గర మొత్తం డెకరేట్ చేస్తున్నాము. మా అమ్మమ్మ వాళ్ళు పైన అల్పాహారం ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడైతే పంచామృతం రెడీ చేస్తున్నారు. కొన్ని ఫ్రూట్స్ పాలు వేసి చేస్తారు. చూడండి, స్వాములందరూ పడిని మొత్తం ఎంత నీట్ గా డెకరేట్ చేస్తారో, చాలా బాగుంది కదా. పద్దెనిమిది మెట్ల మీద దీపారాధన కూడా చేస్తారు కదా, అవన్నీ కూడా మా అన్నయ్య స్వామి ప్రిపేర్ చేస్తున్నారు. చూడండి, మొత్తం అంతా డెకరేట్ చేస్తారు, ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ శివలింగం అయితే మాత్రం చాలా బాగుంది కదా. ఇది వాటర్ మెలన్, దానికి విభూది రాసి ఇలా చేశారు. పూజ దగ్గర మొత్తం రెడీ చేసిన తర్వాత అందరూ కూడా వచ్చేసారు. ఇక పూజ అయితే స్టార్ట్ చేసేసాము. మా అన్నయ్య స్వామి దీపారాధన చేస్తున్నారు. తర్వాత అయ్యప్ప స్వామి వారికి అభిషేకం కూడా చేశారు. పడిమెట్ల మీద దీపారాధన చేసేసారు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు స్వామివారికి నైవేద్యం తీసుకువెళ్తున్నారు. స్వామివారికి నైవేద్యం పెట్టేసిన తర్వాత స్వాములందరూ కలిసి ఇలా పాటలు పాడుతూ డాన్స్ వేస్తున్నారు. ఇప్పుడు ఒకటో మెట్టు శరణ పునయప్ప అని పాట పాడుతూ పడి దీపాలు వెలిగిస్తున్నారు. తర్వాత స్వాములందరూ కలిసి అల్పాహారం కూడా చేసేసారు. ప్లీజ్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.